హలో ఎవరివన్, జగదేవ్ గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello అండి.
ఎస్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఉండే ఎమ్మెల్యేలు అంటే జనసేనకు సంబంధించిన వాళ్ళు, అట్లానే టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జిమ్ముకునే ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అవ్వటం జరిగింది సార్. ఏంటి అసలుకి?
కూటమి ప్రభుత్వం అఖండ మెజార్టీ సంపాదించింది, ప్రతిపక్షమే లేని ప్రభుత్వంగా తయారైంది. చాలామంది అనుభవజ్ఞులు, విశ్లేషకులు, నిష్ణాతులు చెప్పేది ఏంటంటే ప్రతిపక్షం అనేది ఉండాలి, ఉన్నప్పుడు అది కూడా స్పోర్టివ్గా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యవంతమైన రాజకీయం చేసేలా ఉండాలి.
Yes
అప్పుడు ప్రతిపక్షం అనేది ప్రభుత్వానికి గుచ్చుతూ ఉంటే ప్రభుత్వం ఇంకా బాగా పనిచేస్తుంది, పరుగులు పెడుతుంది అనేది చాలామంది సగటు విశ్లేషకుల అభిప్రాయం, సగటు ఓటర్ అభిప్రాయం కూడా. అయితే గత ప్రభుత్వం చేసిన అరాచకాల వల్ల ప్రజలు విసిగి వేసారి, అయ్యి బాబోయ్ వీడికి దండం పెట్టద్దారు, హారతి ఇచ్చేయాలి వీడికి అని చెప్పి గుమ్మడికాయ కొట్టేశారు అందరూ.
yes
గుమ్మడికాయ కొట్టి పంపించేశారు. సో ఇప్పుడు వాళ్ళు పోయి వాళ్ళే తవ్వుకున్నారు, అసలు ప్రతిపక్ష హోదాయే లేదు. బట్ దానికోసం వాళ్ళ అధ్యక్షుడు ప్రతిపక్ష హోదా కావాలని హైకోర్టుకి వెళ్ళడం, ఊరికే వెళ్ళకుండా ఉండడం కోసం ఇవన్నీ హైలీ పెర్ఫార్మెన్స్. సరే, ఇప్పుడు కూటమిలో ఒక్కొక్కరు, ఇప్పుడు అసెంబ్లీ అనేది ప్రజలకు సంబంధించిన ఒక చట్టసభ. ఆ చట్టసభలో ప్రజలకు సంబంధించిన ఏ సమస్యలైనా ఏదో ఒక ప్రజాప్రతినిధి, అయ్యా నేను ఒక వాస్తవానికి ఒకప్పుడు ఒకే పార్టీకి చెందిన వారైనా ఆ ఎమ్మెల్యేలు పలానా మంత్రి నుంచి పని అవ్వకపోతే, అయ్యా మా వాళ్ళకి ఇలా ప్రాబ్లం ఉంది, మంత్రి గారు దీని మీద వివరణ ఇవ్వాలి, మా నియోజకవర్గంలో ఆ సమస్య ఉంది, అది తీర్చగలరు అని వినయపూర్వకంగా సభలో మాట్లాడే పరిస్థితులు ఉండేవి.
yes
ఇప్పుడు కొంచెం మాట తీరు కూడా మారింది అందరిది. మరి గత ప్రభుత్వ హయాంలో అయితే మరి భయంకరం, పక్కన పెట్టండి. ఇప్పుడు బట్ సభ అనేది ఎక్కడ ఈ వాకౌట్లు, గొల్లు, గొడవ లేకుండా ప్రశాంతంగా అయితే నడుస్తున్నాయి ఏవి అసెంబ్లీ సమావేశాలు.
yes
అయితే కొంతమంది సభ్యులు వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని రకరకాలుగా, ఇప్పుడు బాలయ్య గారు ఒక డైలాగ్ ఉంది ఏదో సినిమాలో, మీ నాన్నున్నాడా మీ అమ్మ మొగుడున్నాడా అనడానికి తేడా ఉందా లేదా అని. రెండింటికి అర్థం ఒకటే, కానీ అడిగే పద్ధతి ఒకటి ఉంటుంది కదా.
yes అవును.
సో అలాగా ఇంతకుముందు కూడా బొండా ఉమ గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించి నేను వైజాగ్ వెళ్ళాను, వైజాగ్లో పరిస్థితి చూశాను, దానికి పర్యావరణకు సంబంధించి deputy cm pawan kalyan గారు చెప్పాలి, ఎందుకంటే అక్కడ పీసీబీ చైర్మన్కి ఎన్నిసార్లు చెప్పినా అది వినట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఒక ప్రజాప్రతినిధిగా గౌరవం ఇవ్వట్లేదు అన్నట్టుగా ఏదో ఆయన మాట్లాడి అదే అసెంబ్లీ వేదికగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్గా డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి, సార్ ఇది పరిస్థితి అని వివరించితే అప్పటికి అవ్వకపోతే అప్పుడు చట్టసభలో ఓపెన్ చేసి చెప్పాలి.
ఎస్
అదే మాట్లాడుకుని డైరెక్ట్గా అలా మాట్లాడటం. తర్వాత నిన్న బాలయ్య గారి విషయంలో కూడా, బాలయ్య గారు అనేది ఏంటి, వెళ్ళిన వాళ్ళు ఎవరు గట్టిగా మాట్లాడలేకపోయారు, గత ప్రభుత్వం అంత భయంకరంగా ఉండేది అనేది ఆయన ఉద్దేశం. సో అందుకు నిన్న కామినేని గారు చెప్పిన డైలాగ్కి బాలయ్య గారు లేదంటే అదేం కాదు, మీరు రాంగ్ ఇన్ఫర్మేషను, వీళ్ళకి చాలా అవమానం కూడా జరిగింది, ఎక్కడో గేటు అవతల రోడ్డుకి అవతల ఆపించేసి ఒక అర కిలోమీటర్ నడిపించారు, అందరూ సూపర్ స్టార్లు అందరూ వెళ్ళారు అనే ఉద్దేశంలో బాలయ్య గారు చెప్పారు. బట్ అక్కడ కూడా అది నిన్న సోషల్ మీడియాలో కాంట్రవర్సీ వైరల్గా నడుస్తున్న అంశం. మరోవైపు ఆయన ఎవరు ఆచంట ఆయన పేరు ఏదో ఆంజనేయులు, ఆచంట ఎమ్మెల్యే అనుకుంటా, ఆయనది కూడా ఇట్లాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్తో ఉన్న ఇష్యూ.
ఎస్.
అంటే ప్రతిదీ కూడా ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులకు సంబంధించిన ఇష్యూస్వి ఏదో పనిపరంగా వర్క్ పరంగా కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు, ఆఫీసర్స్, సుపీరియర్స్, ఆ నాయకుడు మంత్రిగా ఉన్నప్పుడు ఆ సుపీరియర్స్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు సజెస్ట్ చేసేటప్పుడు ఏంటంటే మీకు ఎప్పుడు చెప్పాను ఇంకా అవ్వలేదా అని మాట్లాడే ధోరణి ఉంటుంది. అలాంటప్పుడు కరెక్ట్గా గుంటనక్కల్లాగా కాసుకొని వైరల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు వైసీపీ వాళ్ళు. ప్రతి అంశం కూడా. ఇప్పుడు నిన్న బాలయ్య గారు అనేది ఏంటి, ఏ జగన్మోహన్ సైకో గాడు, పెద్ద సైకోగాడు, దాని గురించి మీరు మాట్లాడేది అంటే ఆయన అసలు చాలా అవమానపరిచాడు అని మాట్లాడేది. ఇప్పుడు ఏమైంది, బాలయ్య గారి మీద అందరూ వైరల్ చేస్తున్నారు, ఆయన మెంటల్ సర్టిఫికెట్ కూడా ఉంది అన్నట్టుగా వైసీపీ వాళ్ళు వైరల్ చేసే పరిస్థితి ఉంది. సో అలాగా ఏదైతే ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా, బురద జల్లుద్దామా, లేనిపోను అంటగడదామా, నోటుకొచ్చినట్టు మాట్లాడదామా అనే ఉద్దేశంలో ఉన్న వాళ్ళు ఇట్లాగా రెడీగా కాచుకొని ఉన్నప్పుడు వీళ్ళు నాలుగు గోడల మధ్యన జరిగేవి బయటికి వస్తే ఏమవుద్ది, అరే కూటమిలో వీళ్ళకి వీళ్ళకి నప్పట్లేదో పడట్లేదో, లేదంటే బీజేపీ ఎమ్మెల్యే జనసేన మంత్రిని అడిగే విమర్శించాడనో, లేదా జనసేన ఎమ్మెల్యే టీడీపీ మంత్రిని విమర్శించాడనో అది రోడ్డుకి ఎక్కడం వల్ల ఎవరికి ఇది. సో బాబు గారు ఈ అంశం మీద టీడీపీ వాళ్ళు ఏదైతే ఇతర ఎమ్మెల్యేల మీద ప్రశ్నిస్తున్నారో, లేదా కూటమిలో ఉండే వాళ్ళు కూడా ప్రభుత్వం వైపు ఉన్నట్టేగా, జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ.
ఎస్ సార్, అవును.
సో జనసేన మంత్రిని ప్రశ్నించేటప్పుడు మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకోవాలి, కానీ మీరు ప్రజాప్రతినిధి. సామాన్య వాటర్ అయితే మీరు పబ్లిక్లో పెట్టి మైక్ పెట్టి మాట్లాడాలని అర్థం ఉంది. మీరు ప్రజాప్రతినిధి అయిన వేరే ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని అయ్యా ఇది పరిస్థితిని వివరించాలి కదా.
ఎస్, అవును.
లేదు ఇంకా ప్రాబ్లం ఏదైనా ఉందంటే మీ సంబంధిత మంత్రికో, మీ జిల్లా స్థాయి జిల్లా మంత్రి ఉంటాడా, జిల్లా ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళకో కన్సల్ట్ చేసి అప్పుడు అప్రోచ్ అవ్వండి అని చెప్తూ ప్రభుత్వ విప్పుగా ఉన్న వాళ్ళ మీద, రాష్ట్ర ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న వాళ్ళ మీద కాస్త సీరియస్గానే చెప్పారంట. మీరు అది కూడా చూడాలి, మీరు విప్పుగా ఉండి మీరు ఏం చేస్తున్నారు, ఇలాంటివి ఏవి మనస్పర్ధలు రాకుండా ఎక్కడికక్కడ సామరస్యంగా పరిష్కరించుకునేలాగా చూడాలి.
ఓకే.
లేదంటే ఇది చెడు సంకేతాలాగా తీసుకెళ్ళిపోతుంది. పైగా వైసీపీలు రెడీగా ఉన్నారు, ఎప్పుడు ఎవడు దొరుకుతాడా ట్రోల్ చేద్దామా, వీడు ఇలాగ అన్నాడు, బాలయ్య గారిని ఇలా ట్రోల్ చేద్దాం, చిరంజీవి గారు అన్నారు కాబట్టి చిరంజీవి గారు గవర్నమెంట్లో లేరు కాబట్టి చిరంజీవి గారు తమ్ముడు పవన్ కళ్యాణ్ ట్రోల్ చేద్దాం, లేదా లోకేష్ గారు ఏదో అన్నారు కదా అని లోకేష్ గారిని ఫుల్ ముందు నుంచి అదే కదా, లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్స్ చేసినట్టుగా గత 5 ఏళ్లలో గత ప్రభుత్వంలో ఇంకెవరిని ట్రోల్ చేయాలి, అంత దారుణంగా బాడీ షేమ్ చేశారు, వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం చేశారు.
ఎస్. ఎస్ అవును.
బట్ వాళ్ళు లైట్ సరే పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అనుకుంటూ ముందుకు వచ్చారు. వీళ్ళలాగా మేము అసెంబ్లీకి రాము, మాకు మేము వెళ్తే మాకు అవమానం అయిపోతుంది భయంకి వెళ్ళకపోవడం ఇవన్నీ కాదు.
ఎస్
సో అలాంటివి ఏవి చేయకుండా అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలనేది ఉద్దేశం. రేపు మాపు మరలా ప్రధానమంత్రి గారి సమావేశం కూడా, పర్యటన కూడా ఉంది రాయలసీమలో, శ్రీశైలంలో.
ఎస్ సార్ అవును.
అప్పుడు కూడా కూటమి వాళ్ళందరూ ఒక స్టేజ్ ఒక తాటి మీదకి వచ్చి ముందుకు వెళ్తే బాగుంది అనే దాని మీద ఉంటుంది. దానివల్ల రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ, రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు కానీ శరవేగంగా వస్తాయి.
ఎస్
మనం ఎలాగా అక్కడ కేంద్రంలో ప్రెజర్ పెట్టట్లేదు, మాకు ఇంకో కేంద్ర మంత్రి అవ్వండి, మాకు డిప్యూటీ స్పీకర్ అవ్వండి, మాకు లేకపోతే నాకు 2-3 రాజ్యసభ ఇవ్వండి, ఇవన్నీ అడగట్లేదుగా.
అవును.
సో మాకు రావాల్సింది న్యాయంగా రావాల్సిన పన్నుల రూపంలో రావాల్సినవి కానీ, లేదంటే స్పెషల్ ప్యాకేజ్ రూపంలో రావాల్సింది కానీ ఇస్తే చాలు. ప్రస్తుత పరిస్థితి అలాగుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని దృక్పథంలో ఉన్నప్పుడు ఇట్లా చిన్న చిన్న చిల్లర చిల్లరగా పిల్లి కోతి కోతి రెండు ముక్కలు రొట్టు ముక్కలు కథ ఏదో ఉంటుంది. అలాగే రెండు పిల్లులు కొట్టుకుంటే మధ్యలో కోతి వచ్చి ఎంటర్ అయినట్టుగా అట్లాంటి వ్యవహారం అవ్వకూడదని బాబుగారు చురకలు కూడా పెట్టారట.
Yes
బట్ ఈ నాయకులు అనే వాళ్ళు కూడా కొన్నిసార్లు చిన్న చిన్నగా బరస్ట్ అవ్వచ్చు, లేదా ఒక్కొక్కసారి ఫ్లోలో మాటలు వచ్చినప్పుడు దాన్ని రెడీగా డైవేసి పట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. అది.
okay okay sir, thank you.